హాయ్ ఫ్రెండ్స్, ఇదొక real horror story. స్టోరీలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్, మీకు ఈ స్టోరీ నచ్చితే ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీని షేర్ చేసుకున్న అబ్బాయి పేరు సూర్య. ఈ స్టోరీ మొత్తం వాళ్ళ తాతగారు గురించి ఉంటుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య వాళ్ళ తాతగారు ఒక పెద్ద వ్యాపారి. తనుంటున్న గ్రామం నుండి ఆ గ్రామానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణానికి వెళ్ళి తన వ్యాపారాన్ని చేసుకొని తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేవాడు సూర్య వాళ్ళ తాతగారు. పొద్దున్న బయలుదేరితే సూర్య వాళ్ళ తాతగారు పనులన్నీ చేసుకొని ఇంటికి వచ్చేసరికి రాత్రి అయిపోతూ ఉంటుంది. పొలిమేర పైన ఆ ప్రాంతానికి విద్యుత్ సౌకర్యం అంతగా లేదు. పొలిమేర నుండి గ్రామానికి రాత్రి సమయం రావాలంటే చాలా కష్టమైన విషయం. అది కూడా వర్షాకాలంలో అసలు సాధ్యమే పడదు. సూర్య వాళ్ళ తాతగారు సాపేక్షంగా బాగా డబ్బులున్న వ్యక్తి. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రైతులకి సూర్య వాళ్ళ తాతగారు అప్పుడప్పుడు అప్పులు ఇచ్చేవారు. సూర్య వాళ్ళ తాతగారు చాలా మంచి మనసున్న వ్యక్తి. ఎప్పుడైనా అప్పు తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో సూర్య వాళ్ళ తాతగారు వారిని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే సూర్య వాళ్ళ తాతగారు అప్పును తిరిగి తీసుకునేవాళ్ళు. అలానే గ్రామీణ ప్రాంతాలలో ఒక వ్యక్తి శంకరయ్య అని ఉండేవాడు. అతను ఒక రైతు. సూర్య వాళ్ళ తాతగారు మంచితనం గురించి శంకరయ్యకి బాగా తెలుసు. శంకరయ్యకి ఒక కూతురు ఉంది. ఆ కూతురు పెళ్లి వయసుకు వచ్చిన తర్వాత శంకరయ్య కూతురు పెళ్లి చేయడానికి సూర్య వాళ్ళ తాత దగ్గర చాలా పెద్ద మొత్తంలో డబ్బును అప్పుగా తీసుకున్నాడు. సూర్య వాళ్ళ తాత ఎప్పుడు శంకరయ్యని ఆ అప్పు విషయంలో ఇబ్బంది పెట్టలేదు. దానివల్ల శంకరయ్యకు సూర్య వాళ్ళ తాత అంటే చాలా కృతజ్ఞత భావం ఉండేది. అలానే చెప్పలేనంత గౌరవం కూడా ఉండేది. సూర్య వాళ్ళ తాత ఒకరోజు వ్యాపారం పైన పట్టణానికి వెళ్ళాడు. ఆ రోజు సూర్య వాళ్ళ తాతకి బాగా ఆలస్యం అవ్వడంతో రాత్రి 10 గంటల పైన గ్రామానికి రావడానికి పట్టణంలో బయలుదేరారు సూర్య వాళ్ళ తాత. అక్కడ బస్ సౌకర్యంతో సూర్య వాళ్ళ తాత వాళ్ళ గ్రామీణ పొలిమేరలో దిగాడు. అయితే పొలిమేర నుండి గ్రామానికి ఎటువంటి విద్యుత్ సౌకర్యం లేదు. అందులో అది వర్షాకాలం, ఎక్కువగా వర్షాలు పడి వాగులు పోతున్నాయి. ఆ టైంలో గ్రామానికి ఎటువంటి దీపం లేకుండా వెళ్ళాలంటే చాలా కష్టమవుతుంది. సూర్య వాళ్ళ తాతకి అంతగా కంటి చూపు కనిపించదు. దానివల్ల సూర్య వాళ్ళ తాత పొలిమేరు నుండి గ్రామానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డారు. దారి తెలియక సూర్య వాళ్ళ తాత ఒక రాయి పైన కూర్చొని చాలా దిగులుగా బాధపడుతూ ఎలా ఇంటికి వెళ్ళాలో అర్థం కాని స్థితిలో ఉన్నాడు.
అదే టైంలో సూర్య వాళ్ళ తాత వెనకాల నుండి ఏదో బాగా తెలిసిన గొంతు సూర్య వాళ్ళ తాతని పిలిచింది. సూర్య వాళ్ళ తాత వెనక్కి తిరిగి చూస్తే అది శంకరయ్య. శంకరయ్య తన చేతిలో దీపాన్ని పెట్టుకొని సూర్య వాళ్ళ తాతని తన వెంట రమ్మని చెప్పాడు. సూర్య వాళ్ళ తాత శంకరయ్య వెనక నుండి నడుచుకుంటూ వెళ్తున్నాడు. శంకరయ్య సూర్య వాళ్ళ తాతకి ఎటువంటి పరిస్థితుల్లో వెనక్కి తిరిగి చూడకండి, నా వెనకాలే రాండని చెప్పి సూర్య వాళ్ళ తాతని తీసుకొని వెళ్తున్నాడు శంకరయ్య. దారి మార్గంలో సూర్య వాళ్ళ తాత శంకరయ్యతో మాట్లాడుతూ, నీ కూతురు ఎలా ఉంది, మనమరాళ్ళు ఎలా ఉన్నారు, పంట పొలాలు బాగున్నాయా, మంచిగా దిగుబడి వచ్చిందా, ఊరి పరిస్థితి ఏంటి, ఆ విషయాలు ఈ విషయాలు అంటూ ఆ దారి పొడుగునా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే వచ్చారు. ఒక గంట తర్వాత పొలిమేర నుండి గ్రామానికి చేరుకున్నారు. సూర్య వాళ్ళ తాత ఇల్లు ఒకవైపు ఉంటే శంకరయ్య వాళ్ళ ఇల్లు ఇంకొక వైపు ఉంది. సూర్య వాళ్ళ తాత శంకరయ్యని వెళ్ళమని చెప్పి సూర్య వాళ్ళ తాత మెల్లగా నడుచుకుంటూ తన ఇంటి వైపుకు వెళ్తూ ఉన్నాడు. ఆ టైంలో సూర్య వాళ్ళ తాతకి ఒక 10 మంది ఆ ఊర్లో ఉండే ప్రజలు కలిసి ఏవో గుసగుస మాట్లాడుకుంటూ చాలా బాధపడుతూ కనిపించారు. సూర్య వాళ్ళ తాత మెల్లగా నడుచుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమైంది ఇంత టైంలో మీరంతా వీధిలో నిలబడుకొని ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అని సూర్య వాళ్ళ తాత వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళందరూ బాధపడుతూ, ఈరోజు శంకరయ్య పొద్దున్నే చనిపోయాడు, గుండెపోటుతో ఆయన చనిపోయాడు, రేపు పొద్దున్న అంత్యక్రియలు అని చెప్పగానే సూర్య వాళ్ళ తాతకి గుండె ఆగిపోయింది. ఎందుకంటే పొలిమేర నుండి గ్రామానికి తీసుకొని వచ్చింది శంకరయ్యే, మరి నాతో ఇంత సోపులున్న శంకరయ్య ఎలా చనిపోయినాడని సూర్య వాళ్ళ తాతకి ఏమాత్రం అర్థం కాలేదు. హడావిడిగా తన బ్యాగు వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి పరిగెత్తుకుంటూ శంకరయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ గ్రామస్తులు చెప్పింది నిజమే. శంకరయ్య పొద్దున్న 10 గంటల సమయంలో గుండెపోటుతో మరణించాడు. వెంటనే హాస్పిటల్కి తరలించినా ఏం లాభం లేకపోయింది. తర్వాత ఇంటికి తీసుకొని వచ్చారు. ఇదంతా తెలియని సూర్య వాళ్ళ తాతకి ఏం అర్థం కాకుండా బాధపడుతూ ఇంటికి వెళ్ళి పనుకున్నాడు. ఇది సూర్య వాళ్ళ తాత జీవితంలో జరిగిన చాలా దారుణమైన విషయం. ఈ స్టోరీ మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ స్టోరీ ఖచ్చితంగా మీకు నచ్చితే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.